జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ ఎందుకు రీచ్ కాలేమనేది ఎవరికి కూడా డౌట్ లేదు ఖచ్చితంగా రీచ్ అవుతాం వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ అని ఈరోజు వైఎస్ఆర్సీపీ శ్రేణులంతా చాలా చాలా హ్యాపీగా ఉన్నారు ఎప్పుడైనా ఒక పార్టీ జాబితా రిలీజ్ అయినప్పుడు ఆ పార్టీలో ఉన్న కార్యకర్తలు నాయకులు సంబరాలు చేసుకుంటారు అదేంటో కానీ టీడీపీ జనసేన జాబితా విడుదల చేసిన తర్వాత టీడీపీ జనసేన కార్యకర్తలు నాయకులు ఏడుస్తుంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నాయకులు డబుల్ హ్యాపీగా సంబరాలు చేసుకుంటున్నారు ఎందుకంటే ఈరోజు ఆ జాబితా చూశాక పవన్ కళ్యాణ్ అసలు ఎందుకు పార్టీ పెట్టాడు అని మాకే కాదు ఈరోజు జనసేన కార్యకర్తలు నాయకులకు కూడా అర్థం కావట్లేదు ఎందుకంటే పవర్ షేరింగ్ అన్నాడు సీట్ షేరింగ్ అన్నాడు ఓట్ షేరింగ్ అన్నాడు కానీ పావలా శాతం కూడా సీట్లు తెచ్చుకోలేకపోయాడు ఈ పీకే పవర్ స్టార్ అనేది ఈరోజు ప్రజలు అంటున్నారు ఈయన పవర్ స్టార్ కాదు పవర్ లేని స్టార్ అని ఎందుకంటే ఈ మధ్యలోనే టూ థౌజండ్ నైన్టీన్లో అనుకుంటా ఒక మీటింగ్లో పబ్లిక్ మీటింగ్లో అంటూ ఉండేవాడు పవన్ కళ్యాణ్ జనసేన అంటే కుక్క బిస్కెట్లు వేస్తే తోకూపుకుంటూ మన వెనక తిరుగుతారు వీళ్ళకి పది పదహైదు సీట్లు ఎక్కువ అని తెలుగుదేశం వాళ్ళు మన అవమానిస్తున్నారు మన పార్టీ ప్రజల కోసం పుట్టిన పార్టీ మనం ఎవరి బిస్కెట్లకి తల వంచం మనమే వాళ్ళకి ఇస్తామని చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు మరి ఈరోజు ఇరవై నాలుగు సీట్లకి కుక్క బిస్కెట్లు వేస్తే తోకూపినట్టు ఎందుకు తోకూపుకుంటూ చంద్రబాబు నాయుడుతో ప్రెస్ మీట్ పెట్టారో పవన్ కళ్యాణ్ చెప్పాల్సిన అవసరం ఉంది చాలా పెద్ద పెద్ద డైలాగ్లు కూడా చెప్పాడు సముద్రం ఎవరి కాళ్ళు పట్టుకోదు పర్వతం తల ఉంచదు అని మరి ఏ ప్యాకేజీ కోసం ఇరవై నాలుగు సీట్లకే చంద్రబాబు నాయుడు కాళ్లు పట్టుకున్నావు ఈరోజు చంద్రబాబు నాయుడు ఇచ్చిన ముష్టి ఇరవై నాలుగు సీట్లకే ఎందుకు తల వంచావు పవన్ కళ్యాణ్ అని జనసేన కార్యకర్తలు నాయకులకి సమాధానం చెప్పాలి